ఏనా తప్పకుండా అందరూ మన ఫ్యాన్ గుర్తు ఎరా తమ్ముడు.
ఏమ్మా మున్సిపాలిటీ దగ్గర మొత్తం తీయించండి అవన్నీ.
ఇదంతా వస్తున్నా వస్తున్నా అన్నా ఇటానే.
వస్తున్నా. ఏనా ఫ్యాన్ గుర్తు
నా అందరికి చెప్పండి అన్న, ఫ్యాన్ గుర్తు మన సీనన్న గెలిపించమని చెప్పన్నా.
ఏగా
అవును, అబ్బో అప్పుడే బాగా
బాగున్నావా?
అందరికి చెప్పండి అన్న, మన సీనన్న వచ్చారని చెప్పండి అన్న.
ఈరోజు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో డివిజన్ పర్యటనలో భాగంగా ముప్పై ఆరో డివిజన్లో మా బాలగోవిందు కార్పొరేటర్ ఇక్కడ, అదేవిధంగా మా రుహుల్లా గారు కావచ్చు, స్థానిక నాయకులు, కార్యకర్తలు, పార్టీ అభిమానులు అందరూ కూడా కలిసి రావడం జరిగింది. ఈ డివిజన్లో చక్కటి అభివృద్ధి, మీరు గతంలో చూసుకుంటే కనుక జింకానా గ్రౌండ్స్ ఏ విధంగా ఉండేది, ఈరోజు జింకానా గ్రౌండ్స్ ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. అంటే స్విమ్మింగ్ పూల్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి అభివృద్ధి చేయడం, ఏదైతే దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలు చాలా వరకు పరిష్కరించడం జరిగింది. ఇంకా అరాకొరా చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్తో ఆగడం జరిగినాయి. చాలా వరకు ఇక్కడ అందరికీ కూడా అమరావతిలో ఇళ్ల స్థలాలు కేటాయించడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా స్థలం చూసి సంతోషపడ్డారు. జగనన్న శంకుస్థాపన చేసినటువంటి ఇల్లు నిర్మాణం అయిపోతాయని చెప్పి అందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు. కానీ వీళ్ళ ఆనందాన్ని నీరు కార్చే విధంగా చంద్రబాబు నాయుడు దుర్మార్గంగా అమరావతిలో పేదలకి ఉండే అర్హత లేదు అని చెప్పని కోర్టులో స్టే కోర్టులో కేసు వేసి స్టే తీసుకొచ్చాడు. కానీ ఈరోజు మనందరం కూడా న్యాయబద్ధంగా చట్టబద్ధంగా వాళ్ళందరికీ స్థలాలు ఇవ్వడం జరిగింది. దేవుడి దయతో జగన్మోహన్ రెడ్డి గారు మంచి మనసుతో వాళ్ళ స్థలాలు ఇచ్చారు కాబట్టి తప్పకుండా అక్కడ ఇళ్ల నిర్మాణం చేపడతామని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాం. దీంట్లో ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. చంద్రబాబు లాంటి దుర్మార్గుడు అమరావతిలో కేవలం ధనికులు మాత్రం ఉండాలి, పేదలకు ఉండే అర్హత లేదు అని చెప్పని కోర్టులో కేసులేసి వ్యవస్థల్ని ఏదో అబద్ధాలు చెప్పి ఆ విధంగా వ్యవస్థల ద్వారా ప్రజల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తాడు. అది ఎంతకాలం కూడా ఆగదు, ఎందుకంటే నిజం ఎక్కువ కాలం దాగదు, వచ్చేస్తుంది బయటికి. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేసే మంచి ఏదైతే అమరావతిలో పట్టాలు ఇచ్చాడో అమరావతిలో అందరికీ కూడా అటు విజయవాడ వెస్ట్ కానీ, సెంట్రల్ కానీ, ఈస్ట్ కానీ మూడు నియోజకవర్గాల్లో కూడా చక్కగా మంచి స్థలాలు పేదలకు పంచిపెట్టడం జరిగింది. ఆ స్థలాల అర్హత ఇప్పుడు కూడా వాళ్ళకే ఉంది. ఇల్లు నిర్మాణం కూడా దేవుడి దయవల్ల కోర్టులో స్టే కనుక కొట్టేస్తే తప్పకుండా వెంటనే త్వరితగతిన నిర్మాణం చేపట్టి వీళ్ళందరికీ కూడా త్వరితగతిన ఇల్లు ఇస్తామని చెప్పని కూడా చెప్పడం జరిగింది. పేదలకి ఇటువంటి చెడ్డ పనులు చేయొద్దని చెప్పి నేను చంద్రబాబుకి, పవన్ కళ్యాణ్కి నేను హితవు పలుకుతున్నాను. ఎందుకంటే ఏదైనా చేస్తే మంచి చేయండి, మంచి చేస్తే ప్రతిదానికి అడ్డుకొని పేదలను ఇబ్బంది పెడితే మళ్ళీ మీరు దిక్కుమాలిన పరిస్థితికి మీరు వెళ్తారని చెప్పని చంద్రబాబుని, నేను పవన్ కళ్యాణ్కి మీ ద్వారా తెలియపరచుకుంటున్నాను.
అండి, ఈరోజు ముప్పై ఆరో డివిజన్లో మన గడప గడప పాదయాత్ర మన ఇన్ఛార్జ్ అయిన వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఇక్కడ స్థానికంగా బాలు గోవింద్ గారు, అదేవిధంగా ఇక్కడ ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీ నాయకులు, అదేవిధంగా మన వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులు అందరూ పాల్గొనడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్తే ఒకే ఒకటి, అన్నా మాకు పింఛను వస్తుంది, అన్నా మా పిల్లలు ఇంగ్లీష్ మీడియం గొప్పగా చదువుతున్నారు, అన్నా ఆల్రెడీ మా చెవు ఎత్తు వచ్చింది, అన్నా మాకు ఇళ్ళ పట్టా వచ్చిందని అసలు చూపిస్తున్న ఆ సంతోషం, ఆనందం మాకు ఎంతో ఆనందంగా ఉందండి. దేనికంటే జగనన్న నవరత్నాలు ప్రతి రత్నం, నవరత్నాలు ప్రతి రత్నం అనేది ప్రతి ఇంటికి అందజేస్తున్నారు. కాబట్టి ఒకటే ఒకటి, జగనన్న వస్తేనే పేదలు మంచిగా ఉంటారు. ఎందుకంటే జగనన్న వస్తేనే ఆంధ్రప్రదేశ్లో పేదలకు గొప్ప స్థాయి ఉండిద్దని ప్రతి ఒక్కళ్ళు చెప్పడం మాకు ఆనందం. ఇక్కడ కొత్త కొత్త డ్రామాలు వేస్తూ, కొత్త కొత్త యాక్టింగ్ చేస్తూ జనసేన కానీ టీడీపీ ముందుకు వస్తారు. వాళ్ళు చీపిర్లు తిరిపేసి కొడతామన్నా అని వాళ్ళు మొహం అనేది వాళ్ళే డైరెక్ట్గా చెప్పడం. అదే ఇక్కడ మన బాలగోవింద్ కూడా మంచి ఏంటంటే ఈ డివిజన్ ఒక మోడల్ డివిజన్గా చూసుకొని స్విమ్మింగ్ పూల్ గతంలో ఎలా ఉంది, అదే స్విమ్మింగ్ పూల్ ఇప్పుడు వెళ్ళి చూడండి ఎలా ఉందో. అంటే కార్పొరేషన్ నిధులతోని గొప్పగా ఏర్పాటు చేసి ప్రతి రోడ్డు అభివృద్ధి చేసి ఏంటంటే ప్రతి ప్రతి షాపులు అభివృద్ధి చేసిన బాలగోవింద్ కూడా మేము ధన్యవాదాలు తెలియాలి. అదేవిధంగా ఈ డివిజన్లో మంచి మెజార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. అదేవిధంగా మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఏంటంటే జగనన్నకు ఎప్పుడు తోడుగా ఉంటామని చెప్పగలుగుతాం. చెక్కింది చంద్రబాబు నాయుడికి ఏం చేయాలో అర్థం కాక కొడుక్కి ఇంట్లో పెట్టుకొని ఏంటంటే ఒక మ్యాజిక్ అంటే ఏం చేయాలో, నీకు దమ్ము అసలు నీ కొడుకు ఇంట్లో కూర్చోడండి, అసలు నువ్వు అసలు చంద్రబాబుకి పిచ్చెక్కిందండి. చంద్రబాబు లాస్ట్ డెడ్ లైన్ ఈసారి ఎట్లయినా కాళ్ళు పట్టుకొని చూడండి. అసలు షర్మిలమ్మకి అంటే ఎక్కడో హైదరాబాద్ ఉన్న షర్మిలమ్మకి తీసుకొచ్చి ఇక్కడ నుంచోబెట్టి చూడండి, ఒక ఒక అన్నయ్య మీద ఒక చెల్లి అంటే ఎంత అంటే చంద్రబాబు నాయుడు దేనికైనా దిగజారిపోతాడు. చంద్రబాబు నాయుడికి గెలిపే అవసరం, నేను ఎవరు ఏమనుకుని ఎవరు ఏం సంకనాకినా పర్వాలేదు. అదేవిధంగా అంటే చంద్రబాబు నాయుడికి ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కళ్ళు ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీలు బుద్ధి చెప్తారండి ఈసారి.
అదే ముప్పై ఆరో డివిజన్లో మన ఎమ్మెల్యే అభ్యర్థి మన వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఇవాళ గడప గడప ప్రోగ్రాంలో బయలుదేరడం జరిగింది. ఇవాళ ప్రతి గుమ్మం దగ్గర జగనన్న ఫోటోని వాళ్ళే పెట్టుకొని మేము ఈ జగనన్నకే వేస్తాం, మీకే వేస్తాం అని చెప్పడం జరుగుతుంది. అలాగే రానున్న కాలంలో వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఘనంగా విజయంతో ఒక ముప్పై వేలు ఓట్లు మెజార్టీతో వస్తుందని సందర్భంగా తెలియజేసుకుంటూ నేను ఒకటే చెప్తున్నా బోండా ఉమా గారికి, మీరు ఏదైతే అక్కడి నుంచి వెస్ట్ నుంచి ఇక్కడికి వచ్చారని చెప్పి చెప్తున్నారు, కానీ జగనన్న సైన్యం, జగనన్న తలుచుకుంటే ఏ నాయకుడికైనా ఎక్కడైనా నుంచోబెట్టి గెలిపించే సత్తా జగన్మోహన్ రెడ్డి గారు ఉందని తెలియజేసుకుంటూ మరి రానున్న కాలంలో డిపాజిట్లు కూడా గల్లంతవుతాయని బోండా ఉమా గారికి మరి హెచ్చరిస్తూ మరి యొక్క మరి ఈ యొక్క సెంట్రల్ నియోజకవర్గం అందరికీ మీరందరూ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆశీర్వాదం ఇవ్వాలని తెలియజేసుకుంటూ నమస్కరిస్తున్నాం.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంగా నూతనంగా ఎన్నుకోబడిన ఇన్ఛార్జీలైన శ్రీ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ముప్పై ఆరో డివిజన్లో గడప గడప ఇది ప్రోగ్రామ్స్ నిర్వహించారు. దీంట్లో ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ రుహుల్లా గారు, అలాగే కార్పొరేటర్ గారు, మన ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస గారు పాల్గొన్నారు. విజయవాడ మూడు నియోజకవర్గాల్లో ఫస్ట్గా బంపర్ మెజార్టీగా సెంట్రల్ నియోజకవర్గం పాతి వేల నుండి ముప్పై వేల మెజార్టీతో కాక విజయ మోత మోగడం డంగ డంకాగా ఈ జనాలు చూస్తే నిదర్శనంగా కనపడుతుంది. ప్రతి గడపకి వెళ్ళాం, ప్రతి తలుపు చెప్తే వాళ్ళ ఒకే సమస్య చెప్తున్నారు, మీ రోజు రావడం అవసరం లేదండి, మీకు మేము ఓటు ఎప్పుడు వేసుకోవాలా అని ఆ సమయం ఎప్పుడు వచ్చిందో ఆ సమయం అయితే అని అందరూ ఎదురు చూస్తున్నారు. ఈ ఈ సునామీలో జనసేన కానీ, టీడీపీ కానీ, కాంగ్రెస్ కానీ ఏది వచ్చినా కొట్టుకుని పోవడం ఖాయం అండి. మీరు తిరిగే అవసరం లేదు. ఆల్రెడీ ఇక్కడ విష్ణు గారు మాకు చేయాల్సిన సేవలు మొత్తం చేసేసారు. మీరు దాన్ని మీరు ఇప్పుడు అనుభవించాలని ఇదే ఉద్దేశంగా చెప్తున్నారు. వీళ్ళందరికీ మేము ఒకసారి ధన్యవాదాలు చెప్తున్నాం. ఇంత మంచి ప్రోగ్రాన్ని గో గోవింద్ గారిని నిర్వహించిన ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు.